నమస్తే, S8 news కు స్వాగతం. న్యాయం కోసం నల్లమిల్లి కుటుంబం కార్యక్రమంలో పాల్గొన్న ఈరోజు తూర్పగోదావరిజిల్లా అనపర్తి నియోజకవర్గం సీటును పొత్తుల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని కాదని బీజేపీకి కేటాయించడం పట్ల అనపర్తి టీడీపీలో తీవ్ర అసంతృప్తి ఏర్పడింది. 42 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకుని ఉన్న నల్లమిల్లి కుటుంబాన్ని కాదని బయట వారికి ఏ విధంగా కేటాయిస్తారంటూ వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తన తండ్రి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి మూలారెడ్డి ఫోటోతో తల్లి సత్యవతిని రిక్షాలో కూర్చుండబెట్టుకుని రిక్షా లాగుతూ కుటుంబంతో సహా నియోజకవర్గంలోని గ్రామాల్లో పర్యటిస్తూ ప్రజాభిప్రాయ సేకరణ చేస్తున్నారు. ఈరోజు బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో కుటుంబంతో సహా నల్లమిల్లి పర్యటిస్తున్నారు. ఈ ప్రజాభిప్రాయ సేకరణకు కార్యకర్తలకు ప్రజలు వేల సంఖ్యలో హాజరై వారి సంఘీభావాన్ని తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ తక్షణమే అనపర్తి నియోజకవర్గం అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేరును ప్రకటించాలని పడాల వెంకటరమణారెడ్డి, చిన్నబుజ్జి, సబ్బిళ్ల విజయభాస్కర్ రెడ్డి, బాస్ సబరపు సూరిబాబు, వల్లూరి తాతబ్బాయి చౌదరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు.
మీతోటే ఉంటామని చెప్పాలి మీరు.
బాబు ఎవరో మాట్లాడుకున్నామా? రామకృష్ణ గారు మాట్లాడుతున్నారు ప్రజలతోటి.
ఏమండి, మన వాళ్ళు వెనక్కి వెళ్ళండి.
దయచేసి సైలెంట్.
పైకెక్కండి, పైకెక్కండి. తమ్ముడు జరుపుకుంచు.
చేశారు, మళ్ళీ చివరిలో ఇప్పుడు బీజేపీ అంటున్నారు. తెలుగుదేశం పార్టీ మొత్తం నాశనం అయిపోతుంది. తెలుగుదేశం పార్టీ రక్షించాలి. 42 సంవత్సరాలుగా మూలారెడ్డి గారు, మన కార్యకర్తలు అందరూ తెలుగుదేశాన్ని రక్షించుకుంటున్న పరిస్థితి.
బాబు ఒకసారి మాట్లాడుకున్నామా?
మరి ఇవాళ ఈ విపత్కర పరిస్థితుల్లో మీ అందరూ ఏ సలహా ఇస్తే మీ అందరి సలహా మేరకు నేను ముందుకెళ్తాను. అందరికీ నమస్కారం. అలాగే మా ఎలా చెప్తే
న్యాయం కోసం, న్యాయం కోసం, న్యాయం కోసం, న్యాయం కోసం, న్యాయం కోసం, న్యాయం కోసం, న్యాయం కోసం.
న్యాయం కోసం, న్యాయం కోసం, న్యాయం కోసం, న్యాయం కోసం, ప్రజాక్షేత్రంలోకి, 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 ప్రజాక్షేత్రంలోకి. జై నల్లమిల్లి, జై నల్లమిల్లి, జై నల్లమిల్లి. ఒక్కసారి ఎవరో మాట్లాడుకున్నామా?
ఈ పరిస్థితుల్లో నన్ను ఏం చేయమంటారో, మీ అందరూ ఏ నిర్ణయం చేస్తే మీ నిర్ణయం ప్రకారం మేము ముందుకెళ్తాం. అలాగే.
రాకేష్ రెడ్డి గారి నాయకత్వం! రాకేష్ రెడ్డి గారి నాయకత్వం! రాకేష్ రెడ్డి గారి నాయకత్వం!
జై నల్లమిల్లి! ప్రజాక్షేత్రంలోకి, ప్రజాక్షేత్రంలోకి.
ఇటీవల కాలంలో అనపర్తి నియోజకవర్గంలో జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో మరి తెలుగుదేశం జనసేన కూటమి మొదటి జాబితాలో నా అభ్యర్థిత్వం ప్రకటించడం, తదుపరి బీజేపీ కూడా ఈ కూటమిలోకి చేరిన తర్వాత బీజేపీ కూడా వాళ్ళ అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన నేపథ్యంలో, ఇక్కడ గందరగోళ పరిస్థితులు ఏర్పడిన నేపథ్యంలో ఇక్కడ వైసీపీని ఎదుర్కోవాలి, ఒక బలమైన అభ్యర్థి బరిలో ఉండాలి. లేని పక్షంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉనికి కోల్పోతా ఉంది. భవిష్యత్తులో సుదూర తీరంలో తెలుగుదేశం పార్టీ ఉనికి లేకుండా పోయే ప్రమాదం ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీని కాపాడుకోవాలి, దానికి కార్యాచరణ ఏ విధంగా వెళ్ళాలి అనే దానికోసం ప్రజల యొక్క అభిప్రాయం తీసుకోవడం కోసం నిన్నటి నుంచి గ్రామాల్లో ప్రజాభిప్రాయ సేకరణ పేరుతో మా కుటుంబం ప్రజల ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి మా తండ్రి గారు మూలారెడ్డి గారు, ఆ తర్వాత నేను. ఇక్కడ తెలుగుదేశం అంటే మూలారెడ్డి గారు, మూలారెడ్డి గారు అంటే తెలుగుదేశంగా పెనవేసుకుపోయిన బంధం, కార్యకర్తలతో పెనవేసుకుపోయిన బంధం, ప్రజలతో పెనవేసుకుపోయిన బంధం. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీని కాపాడుకునే ఉద్దేశంతో ఈరోజు ప్రజల ముందుకు రావడం జరిగింది. నిన్నటి రోజున మహేంద్రవాడ గ్రామం, ఈరోజు పందలపాక గ్రామంలో అపూర్వమైన స్పందన వస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీని కాపాడాలి, దానికోసం మీరు ముందుకు వెళ్ళండి, మేమంతా మేము వెంట నడుస్తామని చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా నేను కూటమి అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ రాక్షస పాలన అంతమొందించాలనే ఒక ఎజెండాతో ఏదైతే కూటమి ఏర్పడిందో ఆ కూటమి లక్ష్యం నెరవేరాలంటే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో బలమైన అభ్యర్థులు పోటీ చెయ్యాలి. తద్వారా కూటమి లక్ష్యాన్ని నెరవేర్చాలి. జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చెయ్యాలి. ఆ దిశగా ఆలోచన చెయ్యాలని మూడు పార్టీల అధ్యక్షులకి అనపర్తి నియోజకవర్గం ప్రజానీకం తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నా.